Italy లో దారుణ ఘటన చోటు చేసుకుంది. లాటినా ప్రాంతంలోని పొలంలో పనిచేస్తున్న భారతీయ వ్యక్తికి చేయి తెగిపోయింది. రక్తమోడుతున్న చేయికి కనీసం ప్రథమ చికిత్స కూడా చేయకుండా నిర్దాక్షిణ్యంగా అతడి ఇంటి వద్ద రోడ్డుపై పడేసి వెళ్లిపోవడంతో బాధితుడు దుర్మరణం చెందాడు. Italy కార్మిక శాఖ మంత్రి పార్లమెంటు వేదికగా ఈ విషయాన్ని వెల్లడించారు. దీంతో ఈ ఘటనపై దేశవ్యాప్తంగా ఆందోళన వ్యక్తమవుతోంది. దీనిని అత్యంత అమానవీయ చర్యగా మంత్రి వ్యాఖ్యానించారు. రోమ్కు దక్షిణాన ఉన్న లాటినా అనే ప్రాంతంలో భారతీయులు పెద్ద సంఖ్యలో ఉంటారు. సత్నామ్ సింగ్ అనే వ్యక్తి అక్కడి పొలాల్లో పనిచేసేవాడు. సోమవారం అతడు తన పనిలో నిమగ్నమై ఉండగా ప్రమాదవశాత్తు ఓ యంత్రం తగిలి అతడి చెయ్యి తెగిపడిపోయింది. రక్తమోడుతూ ప్రాణాపాయ స్థితిలో ఉన్న సత్నామ్ సింగ్ను కొందరు గుర్తు తెలియని వ్యక్తులు అతడిని ఇంటి వద్ద రోడ్డుపై పడేసి వెళ్లిపోయారు. అతడిని గుర్తించిన భార్య, స్నేహితులు అత్యవసర సిబ్బందికి సమాచారం అందించడంతో బాధితుడిని ఎయిర్ అంబులెన్స్ ద్వారా ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితుడు గురువారం కన్నుమూశాడు. కార్మికులతో వెట్టి చాకిరీ చేయించుకునే సంస్థలకు పేరుపడ్డ ప్రాంతంలో ఈ ఘటన చోటు చేసుకోవడం దేశవ్యాప్తంగా పెను కలకలానికి దారితీసింది. బాధితుడితో వ్యవహరించిన తీరును సెంటర్ లెఫ్ట్ డెమోక్రటిక్ పార్టీ తీవ్రంగా ఖండించింది. ఘటనను నాగరికతకు ఓటమిగా అభివర్ణించింది. గ్యాంగ్ మాస్టర్ల ఆట కట్టించి కార్మికులకు గౌరవప్రదమైన జీవనం, పని వసతులు కల్పించేందుకు తాము పోరాడుతూనే ఉంటామని ఎక్స్ వేదికగా పేర్కొంది.